హలో అండి, నేను అరుణానందగిరి. ఈరోజు మనం చిన్న కల్వల అనే ఊర్లో జాతర జరుగుతుంది, మా అమ్మాయి జాతర. ఈ జాతర చూసి దర్శనం చేసుకొని వెళ్దామని వచ్చినాం. పొద్దున పదింటి వరకే పెద్ద క్యూ లైన్ ఉంది. అయితే ఇక్కడ ఒక రైతు పొలంలో, విశ్వబ్రాహ్మణ రైతు పొలంలో ఈ అమ్మవారి ప్రతిమ దొరికిందట. ఇక అక్కడనే ప్రతిష్ఠించారు. మహమ్మాయి అమ్మవారంటే విశ్వబ్రాహ్మణ కులదైవం అంటారు. ఇక అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఎంత లైన్ ఉంది చూడండి. నిన్న కళ్యాణం జరిగింది. కళ్యాణం జరిగిన తర్వాత ఇక్కడ డోలోత్సవం అంటే ఉయ్యాల ఊపుతారట. ఆల్రెడీ ఊపిండ్రు. ఇప్పుడు అందరూ ఉయ్యాల కింది నుండి కూడా వెళ్ళుకుంటూ మొక్కుతుండ్రు. మన టెంపుల్ లోపల అయితే ఒక్క ఒక్క క్షణాల పాటు ఇక చూడండి, దర్శనం చేసుకోండి. ఇట్లా ఉంది అమ్మవారు. చాలా బాగా అలంకరించి చాలా బాగా అలంకరించిండ్రు. ఇక మేము వెళ్ళిన రోజే లాస్ట్ జాతర, అందుకని చాలా రద్దీగా ఉంది. ఇక ఈ టెంపుల్ పొలాల మధ్యలో ఉంది. పచ్చని వాతావరణంలో, ప్రశాంతమైన వాతావరణంలో చాలా బాగుంది టెంపుల్.